ఐపీఎల్ బలమైన జట్లలో ముంబై ఇండియన్స్ ఒకటి. ఐపీఎల్లో ఎదురులేని జట్టు చెన్నై సూపర్ కింగ్స్కు కూడా చుక్కలు చూపించే ఏకైక జట్టు ముంబై. ఎన్నో రికార్డులు తన పేరిట లిఖించుకుని ఐపీఎల్ చరిత్రలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సాధించింది. ముంబై ఇండియన్స్ రెండు వేల పదమూడులో తొలిసారిగా ఐపీఎల్ ఛాంపియన్గా నిలిచింది. అనంతరం రెండు వేల పదిహేను, రెండు వేల పదిహేడులో కూడా టైటిల్ విజేతగా నిలిచింది. ఇప్పటికే మూడు సార్లు ఐపీఎల్ ఛాంపియన్గా నిలిచిన ముంబై బుధవారం వాంఖడే మైదానం వేదికగా చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో విజయం సాధించి ఓ అరుదైన మైలురాయిని అందుకుంది. చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్లో అద్భుతంగా రాణించిన ముంబై ఇండియన్స్ ముప్పై ఏడు పరుగుల తేడాతో విజయం సాధించింది. దీంతో ముంబై జట్టు ఐపీఎల్ లీగ్లో వందవ విజయాన్ని నమోదు చేసింది. మొత్తం నూట డెబ్బై ఐదు మ్యాచ్ల్లో వంద విజయాలు సాధించింది. ఈ జాబితాలో ముంబై తర్వాత తొంభై మూడు విజయాలతో చెన్నై సూపర్ కింగ్స్ రెండవ స్థానంలో కొనసాగుతోంది. ఇక మూడవ స్థానంలో కోల్కతా నైట్ రైడర్స్ మొత్తంగా నూట అరవై ఏడు మ్యాచ్లకు గాను ఎనభై ఎనిమిది మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఇక కింగ్స్ ఎలెవెన్ పంజాబ్ నూట అరవై ఆరు మ్యాచ్లకు గాను డెబ్బై తొమ్మిది మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నూట డెబ్బై ఒక్క మ్యాచ్లకు గాను డెబ్బై తొమ్మిది మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఇక రాజస్థాన్ రాయల్స్ నూట ముప్పై ఏడు మ్యాచ్లకు గాను డెబ్బై ఒక్క మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ నూట అరవై ఐదు మ్యాచ్లకు గాను అరవై తొమ్మిది మ్యాచ్ల్లో విజయం సాధించింది. సన్ రైజర్స్ హైదరాబాద్ నూట డెబ్బై ఒక్క మ్యాచ్లకు గాను ఎనభై మూడు మ్యాచ్ల్లో విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక రైజింగ్ పూణే సూపర్ గెయింట్స్ ముప్పై మ్యాచ్లకు గాను పదిహేను మ్యాచ్ల్లో, ఇక గుజరాత్ లయన్స్ ముప్పై మ్యాచ్లకు గాను పదమూడు మ్యాచ్ల్లో, పూణే వారియర్స్ ఇండియా నలభై ఆరు మ్యాచ్లకు గాను పన్నెండు మ్యాచ్ల్లో, కోచి టస్కర్స్ కేరళ పద్నాలుగు మ్యాచ్లకు గాను ఆరు మ్యాచ్ల్లో విజయాన్ని సాధించాయి.